హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Munna, life coach, business coach. Friends, ఇప్పటి వరకు మీరు చాలా మెడిటేషన్, అఫర్మేషన్స్, చాలా తంత్రాలు, చాలా రెమెడీస్ అయితే ఫాలో అయ్యారు. కానీ ఇందులో ఎంతమంది సక్సెస్ అయ్యారు, ఎంతమంది అనుకున్నది జరిగింది అంటే చాలా తక్కువ అని చెప్పవచ్చు. ఎందుకంటే డబ్బు అనేది సంపాదిస్తేనే వస్తుంది. డబ్బు ఏ విధంగా వస్తుంది మనం చూస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చేస్తున్నప్పుడే డబ్బు వస్తుంది. ప్రతి ఒక్కరు ప్రజెంట్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఆ వర్క్ చేస్తున్నారు, ఏ వర్క్ చేస్తున్నారు, హార్డ్ వర్కా స్మార్ట్ వర్కా? డబ్బు రావడానికి అనేక దారులు అయితే ఉంటాయి. ఎవరు ఏ దారిని ఎంచుకున్నారు, ఎవరు ఎంతవరకు సంపాదించాలని అనుకున్నారు, ఇది ఒక ప్రాసెస్ అయితే, మేనిఫెస్టేషను, విశ్వంతో కనెక్ట్ అవ్వడము, ఈజీగా డబ్బులు వచ్చేయడము, మెడిటేషన్ చేస్తూ కూర్చుంటే డబ్బులు వచ్చేయడము ఇప్పుడు ట్రెండింగ్. ఇలా చేస్తే డబ్బులు వస్తాయా? కొన్ని సంవత్సరాల నుంచి మెడి మెడిటేషను, ధ్యానము, ఈ మేనిఫెస్టేషను, అఫర్మేషను చేస్తున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది నాకు ఫోన్ చేసి కూడా అడుగుతుంటారు, ఇంతవరకు నేను మేము మెడిటేషన్, అఫర్మేషన్ అవన్నీ చేస్తూనే ఉన్నామండి, బ్రహ్మ ముహూర్తంలో మూడున్నరకి లేచి మెడిటేషన్ చేస్తున్నాము, ఇప్పటి వరకు మాకేం కాలేదు, ఆ బిజినెస్ కూడా వదిలేసి డబ్బులు వస్తాయని చెప్పి, అప్పులు తీరుతాయని చెప్పి చేస్తున్నామని చెప్తూ ఉంటారు. అంటే వారు ఎంత అమాయకంగా, ఎంత ఇన్నోసెంట్గా ఉన్నారనేది మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఎందుకంటే మేనిఫెస్టో, law of attraction అనేది నిజం. ఎవరైనా సరే, ఏ గురువులైనా సరే, ఎవరైనా సరే, law of attraction coach, law of attraction గురించి చెప్పేవారు ఎవరైనా సరే, ఇది కేవలం వారి వైపు తిప్పుకోవడానికి లేదా వాళ్ళని ఆకర్షించుకోవడానికి మనకు ఈజీగా వస్తుంది అని చెప్తే మనం తొందరగా అట్రాక్ట్ అవుతామని చెప్పి ఈ విధంగా చెప్పడం తప్ప, లా ఆఫ్ అట్రాక్షన్కి యాక్షన్ తోడవకపోతే అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో దాన్ని యాక్షన్, దాన్ని దాన్ని మనం ఏం పొందాలో దానికి మనం పని చేయాల్సి వస్తుంది. ఇది విశ్వమైన దేవుడైనా ఇక్కడ మనం ఏదైతే అనుకుంటున్నామో ఒక దైవశక్తి, ఎవరు ఏ విధంగా ఏదైనా అనుకోండి, ఒక శక్తి అయితే ఉంది. మనం దేవుడుగానే ఇక్కడ తీసుకుంటాం. ఎందుకంటే విశ్వము ఆ ఇది ఇంకోటి ఇంకోటి చెప్తే చాలా మంది, ఎందుకు ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి దేవుణ్ణే నమ్ముతాం. అది ఎవరిదైనా సరే, ఇక్కడ మనం ఒక కుల మతాలకు సంబంధం లేదు. దైవశక్తి ఒక శక్తి, మనల్ని ఎవరైతే పుట్టించారో ఆ ఆ శక్తి అని అనుకుందాం. ఇక్కడ అదే మనం ఇక్కడ దేవుడు అని చిన్నప్పటి నుంచి మనం ఈ విధంగానే మనకు తెలుసు కాబట్టి దేవుడు అనే చెప్పుకుంటాం. ఇక్కడ మనం విశ్వము ఇంకొకటి ఇంకొకటి అని చెప్పుకుంటే కొంచెం విచిత్రంగా కొత్తగా అనిపించేసరికి మనకు అదేదో మనకి ఇచ్చేస్తుంది అని చెప్పి మనం అనుకుంటుంటాం. ఇక్కడ ఇక్కడ దేవుడు ఎలా ఆ ప్రాసెస్ అనేది ఉంది. ఎవరికైనా సరే ఏదైనా ఇవ్వాలంటే ఒక ప్రాసెస్ అనేది ఉంది నేచర్లో, ప్రకృతిలో కానీ దేవుడు కానీ ఇచ్చే విధంగా. అంతేగాని ఇలా తీసుకొచ్చి ఇలా ఇచ్చే విధానం అయితే మనకు కావాలనుకున్నది జరగదు. ఆ ప్రాసెస్ దేవుడు పెట్టుకోలేదు. నేను ఇలా అయితేనే ఇస్తాననేది ఒక నియమము, దేవుడు ఫాలో అయ్యేటటువంటి ఒక పద్ధతి. మరి అలాంటప్పుడు మీరు ఏమీ చేయకుండా ఇలా ఇంట్లో కూర్చొని డబ్బులు వచ్చేయాలి అని అంటే మెడిటేషన్, అఫర్మేషన్ ఇలా కోరుకున్నాను కదా నేను వచ్చేయాలంటే రాదు. ఎవరైనా సరే చెప్పడం వెనక దానివల్ల వెనక ఉన్నటువంటి లాజిక్నే గ్రహించాలి. మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఇలా చెప్తే అవుతుందా అని చెప్పి అది కూడా మీరు కూడా గ్రహించాలి. అది ఎలా సాధ్యం, సాధ్యాసాధ్యాలని లేవా, అలా అయితే అందరూ ఏ పని చేయకుండా ఇలా చేస్తే అయిపోతుంది కదా అని ఒకసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. ఇది యద్భావం తద్భవతి అనే ఒక మాటలో నుంచి మనం తీసుకున్నట్లయితే మీరు ఏది కోరుకుంటారో అది మీకు లభిస్తుంది అనేది ఎందుకని జరుగుతుందంటే ఇది ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొందరికి హెల్త్ కావాలి, కొందరికి వెల్త్ కావాలి, కొందరికి లగ్జరీ థింగ్స్ కావాలి, ఇలా ఉంటుంది. ఎవరికి ఏది తక్కువ ఉంటే వాళ్ళు అదే కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు కదా. అది కోరుకున్నది బలంగా అవుతుంది. బలంగా అంటే కోరుకున్నది మనం నిజంగా అవుతుంది. మీరు ఎంత బలంగా కోరుకుంటే అది జరుగుతుంది. జరుగుతుంది అంటే దానికి మీరు కోరుకున్న దానికి కావాల్సినటువంటి ఆ అవకాశాలు అనేవి వస్తాయి. దాన్ని మీరు చేయాల్సి వస్తుంది. అదొక్కటి మన మైండ్లో పెట్టుకుంటే మనం మన గోల్ని అచీవ్ అవ్వడానికి ఏవేవైతే దారులు ఉన్నాయో వాటినన్నీ మనం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి, కష్టపడాలి. ఇక్కడ ఒకటే, కష్టే ఫలి, ధైర్య సాహసే లక్ష్మి. ఇది ఇది గుర్తు పెట్టుకోవాలి. కష్టే ఫలి, కష్టం చేస్తే దాని ప్రతిఫలం అనేది డెఫినెట్గా మీకు వస్తుంది. ఇది అందరూ చెప్తున్నదే. సో ఇంకా అఫర్మేషన్స్, ఇంకా మెడిటేషన్స్ అనేది కాకుండా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే law of attraction అనేది ఏ విధంగా చేయాలనేది ఇంతవరకు మనం నేర్చుకున్నాం. మేనిఫెస్టేషను, మెడిటేషను ఇవన్నీ చేయటం, దానికి యాక్షన్, దానికి మీరు ఏదైనా చేయాలి, మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా కొత్తగా ఏదైనా ఆలోచించి చేయాలి. ఎందుకంటే మీరు law of attraction ఫాలో అవుతున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు, అఫర్మేషన్స్ చేస్తున్నారు, మీకు ఏం కావాలో అది మీరు కోరుకుంటున్నారు.
ఇప్పుడు యాక్షన్లోకి దిగాలి. లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్ అనేది ఉండాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, బిజినెస్, ఏదో ఒక బిజినెస్, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి డబ్బు కోసం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అయితే ఆ పనిని ఏ విధంగా చేస్తున్నారు? జాబ్ చేస్తున్న వాళ్ళు బిజినెస్ చేయాలని ఉంటుంది. జాబ్ చేస్తున్న డబ్బులతోనే కోటీశ్వరులు అయిపోతారా? అవ్వరు. ఇది అందరికీ తెలిసిందే. జాబ్ చేస్తున్న వారు బిజినెస్ ఇంకా కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలి అని అనుకున్నప్పుడు వారు ఏ విధంగా చేయాలి? బిజినెస్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆ బిజినెస్ సక్సెస్ఫుల్గా చేయలేకపోతున్నారు, వాళ్ళు అనుకున్నంత డబ్బు సంపాదించలేకపోతున్నారు, ఆ బిజినెస్ సరిగ్గా నడవట్లేదు. ఎందుకు నడవట్లేదు అనేది తెలుసుకోవాలి ముందు. ఇక డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. లేడీస్ ఉన్నారు, మహిళలకి ఇప్పుడు చాలా రకాల ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. వాటిని ఏ విధంగా చేయాలి? వాళ్ళకి చేయాలని ఉంటుంది, చేయలేరు. ఏం చేయాలి? ఈ మా ఏరియాలో నేను నేను ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తే వర్కౌట్ అవుతుంది, అంటే ఏ బిజినెస్ చేస్తే నడుస్తుంది, ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి, ఇలాంటి అనుమానాలు అయితే ఉంటాయి. అంటే ఏ విధంగా నేను బిజినెస్ చేస్తే బాగా గ్రో అవుతాను, ఆన్లైన్ బిజినెస్ ఏ విధంగా చేయాలి, ఆఫ్లైన్ బిజినెస్ ఏ విధంగా చేయాలి, ఆఫ్లైన్ బిజినెస్ నేను చేస్తూ ఉంటే నా బిజినెస్ ఏ విధంగా గ్రో చేసుకోవాలి, అడ్వర్టైజ్మెంట్ అనేది ఎలా ఏ విధంగా చేసుకోవాలి, నా లాంటి బిజినెస్ పది బిజినెస్ ఉన్నాయి మా టౌన్లోనే, మా ఊర్లోనే, నేను చేస్తున్న దగ్గరే ఇలాంటి బిజినెస్లు చాలా ఉన్నాయి, మరి దాంట్లో కాంపిటీషన్లో నేను ఏ విధంగా తట్టుకొని సక్సెస్ఫుల్గా రన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. బిజినెస్ స్టార్ట్ చేయగానే అవ్వదు. ఆ బిజినెస్ని ఏ విధంగా సక్సెస్ఫుల్గా మనం రన్ చేయాలి. ప్రతి బిజినెస్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మీరు ఏ బిజినెస్ అయినా ఆలోచించండి, ఆ బిజినెస్ ఎవరో ఒకటి చేస్తూనే ఉంటారు. మీ ఏరియాలోనే ఆ బిజినెస్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు మీరేం చేయాలి? ఒక బిజినెస్ని కొత్తగా ప్రజెంట్ చేయాలి. అదే బిజినెస్ని కొంచెం డిఫరెంట్గా ఆలోచించి కొంత అందరికీ కొత్తగా అనిపించేలాగా బిజినెస్ అదే ఉంటుంది, కానీ చేసే విధానాన్ని మార్చుకుంటే సక్సెస్ఫుల్ అయిపోతారు. సక్సెస్ఫుల్గా మీరు ఆ బిజినెస్ రన్ చేయగలుగుతారు, మిరాకిల్స్ అయితే చూస్తారు. దాంతోపాటు law of attraction ఆల్రెడీ మనం చేస్తూనే ఉంటాం. మనం మెడిటేషన్ చేస్తాం, ఇంకా అఫర్మేషన్స్ చేస్తూ ఉంటాం, ఒకవైపు బిజినెస్ రన్ చేస్తూ ఉంటాం. ఇంకా అవకాశాలు అనేవి, డబ్బు అనేది మీకు అనేక దారుల ద్వారా రావడం అయితే మొదలవుతుంది. అది అంతేగాని మెడిటేషన్ చేసుకుంటూ కూర్చుంటాను నేను, ఏ పని చేయను, నాకు విశ్వము డబ్బులు ఇచ్చేస్తుంది అలా అని చెప్తున్నారు కదా అని చెప్పి కూర్చుంటే మీరు ఎప్పటికీ సక్సెస్ కాలేరు.
ఆ నేచర్ అనేది ఒక ప్రాసెస్ ఉంటుంది. నేచర్కి ఎవరికి ఎంత ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అనేది. మీరు లా ఆఫ్ యాక్షన్ అట్రాక్షన్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా విశ్వంతో కనెక్ట్ చేస్తాము, విశ్వంతో మేము కనెక్ట్ చేసేసి మీకు కావాల్సినంత డబ్బు వచ్చేస్తుంది, ఇక మీరు ఏది అనుకుంటే అది అయిపోతుంది అని అంటే అది తప్పు. విశ్వంతో ఎవరు మిమ్మల్ని కనెక్ట్ చేయలేరు, మీ అంతటా మీరే. మీరు గ్రాటిట్యూడ్గా ఎంతమంది చెప్తున్నారు ఏ విధంగా ఉండాలి, ప్రతి ఒక్కరు చెప్పే కొన్ని మాటలు ఒకటే ఉంటాయి, అదే ఆలోచించాలి మీరు. కృతజ్ఞతాభావంతో ఉండాలి, గ్రాటిట్యూడ్ అనేది ఎప్పటికీ ఉండాలి. మీరు సొసైటీకి హాని కలిగించే పని ఎప్పుడూ చేయకూడదు. అందరికీ ఉపయోగపడే ఆ స్ట్రాటజీ అనేది మీ యాటిట్యూడ్ అనేది మార్చుకోవాలి. మీరు పది మందికి ఉపయోగపడే స్వభావం గల వారై ఉన్నప్పుడు ఆ నేచర్ మిమ్మల్ని ఎన్నుకుంటుంది. మీ ద్వారానే పది మందికి సహాయపడే విధంగా ఆ నేచర్, విశ్వము ఏదైతే మీరు విశ్వంతో కనెక్ట్ అవుతారనుకుంటారో ఆ విశ్వము మీకు కనెక్ట్ అవుతుంది. మీ ద్వారా ఇంకొకరికి, ఇంకొంతమందికి వారికి కావాల్సినటువంటి సమకూర్చడానికి మిమ్మల్ని ఎన్నుకుంటుంది. అంతే. యాటిట్యూడ్ అనేది మారాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. విశ్వంతో ఎప్పుడు కనెక్ట్ అయిపోతామా, ఎప్పుడు కనెక్ట్ అయిపోతామా, ఎంత మనం ఏది కోరుకుంటే అది అయిపోవాలా అనేది లేదు. విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ చేసేవాళ్ళు ఎవరు ఉంటారు? ఒక రోజులో విశ్వంతో ఎవరైనా కనెక్ట్ చేస్తారా? అసలు మిమ్మల్ని విశ్వంతో కనెక్ట్ చేయడం ఏంటి? మీ అంతటా మీరే ఆ విశ్వంతో కనెక్ట్ అయ్యే ఆ యాటిట్యూడ్ అనేది, ఆ స్వభావాన్ని మీరు డెవలప్ చేసుకోవాలి. మీరు మారాలి. మెడిటేషన్ చేస్తున్నారు, అఫర్మేషన్స్ చేస్తున్నారు, విశ్వం అనేది ఏంటి, విశ్వరహస్యము, సృష్టి రహస్యము, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నప్పుడు మీ స్వభావం అనేది మారాలి, యాటిట్యూడ్ అనేది మారాలి. ప్రతి ఒక్కరితో గ్రాటిట్యూడ్గా ఉండాలి, పది మందికి సహాయపడగాలి. డబ్బు రావాలంటే డబ్బు ఎవరిస్తారు? దేవుడు ఇస్తాడు. మరి దేవుడికి మీరేమిస్తున్నారు? డబ్బు ప్రతి ఒక్కరూ చెప్పేది యూనిక్. మీరు ఎవరికైతే సహాయం చేస్తారో దేవుడి పేరు మీద మీకు పది రెట్లు ఎక్కువగా దేవుడు ఇస్తాడు. దేవుడిచ్చిన దాంట్లోనే కొంత భాగం మీరు దేవుడికే ఇవ్వలేకపోతున్నప్పుడు ఆ దేవుడు దేవుడు కానీ మీరు అనుకుంటున్నట్టు విశ్వం కానీ ఆ నేచర్ కానీ ఎలా ఇస్తుంది? ఆ స్వభావం అనేది మనలో రావాలి. మనకిచ్చిన దాంట్లో కొంత భాగము మనం ఇవ్వగలిగినట్లయితే అంతకు మించి మనకు వస్తుంది అనేది సత్యం, ఇది మనందరికీ తెలుసు. కానీ మనం చేయలేము. వంద రూపాయల నుంచి పది రూపాయలు తీస్తాం, వెయ్యి రూపాయల నుంచి వంద రూపాయలు తీస్తాం, లక్ష రూపాయల నుంచి పదివేలు తీయడానికి వెనక వెనకాడుతాం. పది లక్షల నుంచి లక్ష రూపాయలు తీయలేరు. తీయగలుగుతారా? తీయలేరు.